హలో అండి, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే విద్యా దృక్పథాలు అనేటువంటి దాని నుంచి మనకి కొన్ని మెయిన్ బిట్స్ చూద్దాము. ఓకేనా? సమకాలీన విద్యా సమస్యలపై ఉపాధ్యాయుడికి సరి అయిన దృక్పథం ఏర్పడాలన్నా, తద్వారా విద్యారంగంలో అవసరమైన సంస్కరణలు ప్రవేశపెట్టడానికి సహకరించాలన్నా విద్యా చరిత్రను అధ్యయనం చేయడం అవసరమని పేర్కొన్న వారెవరు అంటే ఎవరు? బ్రూ బేకర్ అంటూ శాస్త్రవేత్త. అంతేనా? సమకాలీన విద్యా సమస్యలపై మనకి ఉపాధ్యాయుడికి సరైన ఒక దృక్పథం అనేది ఏర్పడాలంటే మనకి కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టడానికి సహకరించినటువంటి ఒక విద్యా చరిత్రను అధ్యయనం చేయడం అవసరం అని తెలియజేసిన శాస్త్రవేత్త బ్రూ బేకర్ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్, ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశంలోనే ముందుగా విద్యా వ్యవస్థ ప్రారంభమైందని పేర్కొన్నవారు ఎవరు? మనకి SW Thomas అనేటువంటి శాస్త్రవేత్త. ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశంలోనే ముందుగా విద్యా వ్యవస్థ ప్రారంభమైందనేటువంటి తెలియజేశాడు. నెక్స్ట్, హిందూ సాంప్రదాయపరమైన విద్య ఏ నాగరికతతో ప్రారంభమైంది? హిందూ సాంప్రదాయపరమైనటువంటి విద్య మనకి ఆర్య నాగరికతతో ప్రారంభమైంది. అర్థమైందా? నెక్స్ట్, చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలతో పాటు ఉన్నటువంటి నాలుగో వర్గం ఏదని అడుగుతున్నాడు. ఏంటది? శూద్ర వర్ణము. ఓకేనా? నెక్స్ట్, బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, నెక్స్ట్ సన్యాసం అనేటువంటి నాలుగు ఆశ్రమాల్లో ఏ ఆశ్రమ దశను విద్యార్థి దశగా పేర్కొంటారు? బ్రహ్మచర్య ఆశ్రమాన్ని మనం విద్యార్థి దశగా పేర్కోవచ్చు. అంటే బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసం అనేటువంటి నాలుగు ఆశ్రమాల్లో ఏ దశను విద్యార్థి దశగా పేర్కొంటారు అంటే బ్రహ్మచర్యాశ్రమాన్ని మనం విద్యార్థి దశగా పేర్కొనవచ్చు. ఓకేనా? నెక్స్ట్ బిట్ వచ్చేసి బాల్య దశలో పిల్లలు విద్యాభ్యాసానికి సంబంధించింది ఏంటది అంటే బాల్య దశలో పిల్లల విద్యాభ్యాసానికి సంబంధించినటువంటి సంస్కృతి ఏంటది? హైందవ సంస్కృతి. ఏ సంస్కృతి? హైందవ సంస్కృతి. నెక్స్ట్, పూర్వం పిల్లల పట్ల స్త్రీలు నిర్వహించవలసిన పాత్ర గురించి ఏ మంత్రాలతో బోధించడం జరిగింది అంటే పూర్వం పిల్లల పట్ల స్త్రీలు నిర్వహించవలసినటువంటి కొన్ని పాత్రలు ఉన్నాయి. అవేంటివి? వేద మంత్రాలతో వాళ్ళని తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రాచీన యుగంలో పిల్లలకు ఎన్నో సంవత్సరాలు అక్షరాభ్యాసం చేసేవారు. ప్రాచీన యుగంలో 5వ సంవత్సరంలో విద్యాభ్యాసం చేయడం జరుగుతుంది. నెక్స్ట్, అక్షరాభ్యాసం నాటి నుంచి ఉపనయన కర్మ జరిగే వరకు పిల్లలు ఎక్కడ విద్యను అభ్యసించేవారు అంటే ఇంటి దగ్గరే అభ్యసించారు. అంటే ఉపనయన జరిగే వరకు కూడా 5 సంవత్సరం నుంచి ఎక్కడ విద్యను అభ్యసించేవాళ్ళు? ఇంటి దగ్గర అభ్యసించేవాళ్ళు. నెక్స్ట్, ఉపనయ అనేటువంటి మాటకు అర్థం ఏంటిది అంటే దగ్గరికి చేర్చడము. నెక్స్ట్, సాధారణంగా విద్యార్థికి ఎన్నో సంవత్సరము వచ్చేసరికి బ్రహ్మచర్యాశ్రమ దశ ముగుస్తుంది. అంటే విద్యార్థికి 18 సంవత్సరం వచ్చేసరికి బ్రహ్మచర్యాశ్రమ దశ ముగుస్తుందో చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ప్రాచీన కాలంలోని సమావర్తనోత్సవాన్ని ఈనాటి ఏ ఉత్సవంతో పోల్చవచ్చు? అంటే ప్రాచీన కాలం సమావర్తనోత్సవం అనేది జరుగుతుంది. అయితే ఈనాటి మనం ఏ ఉత్సవంతో పోల్చవచ్చు అంటే స్నాతకోత్సవంతో పోల్చవచ్చు. అర్థమైందా? నెక్స్ట్, సమావర్తనోత్సవంలో ఆచార్యుడు సత్యాన్ని విడవకండి, విద్యాబోధనలను నిర్లక్ష్యం చేయకండి, మా ప్రవర్తనలోని మంచిని మాత్రమే గ్రహించి మీరు కూడా ఆచరించండి అని విద్యార్థులకిచ్చే సందేశం ఏ ఉపనిషత్తులో ఉందంటే తైత్తిరీయ ఉపనిషత్తులో ఉంది. అంటే ఈ ఉపనిషత్తులో విద్యార్థుల గురించి ఆ సమావర్తనోత్సవం ఆచార్యుడు ఏం చెప్పాడు? సత్యాన్ని విడవకండి, నిర్లక్ష్యం విద్యాబోధన నిర్లక్ష్యం చేయొద్దు, ప్రవర్తనలో మంచిని మాత్రమే గ్రహించి మీరు కూడా దాన్ని ఆచరించండి అని విద్యార్థులకి ఆ తైత్తిరీయ అనేటువంటి ఉపనిషత్తులో చెప్పడం, సందేశం ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, వేదం అనేటువంటి మాటకు అర్థం ఏంటి? వేదం అంటే జ్ఞానం అని అర్థం. వేదం అనే మాటకు అర్థం ఏంటిది? జ్ఞానం. నెక్స్ట్, చాతుర్వర్ణ వ్యవస్థలో ఉపనయనం అంటే ఏ వర్ణాలకు మాత్రమే ఉంది? అంటే ఉపనయనం అటువంటిది ఏ వర్ణాలకు ఉంది? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలకు మాత్రమే ఉంది. శూద్ర వర్ణానికి ఉపనయనం అనేటువంటిది లేదు. నెక్స్ట్, వేదాలను పఠించడం మంచి నుంచి ఏ వర్ణాన్ని నిషేధించడం అయిందంటే శూద్ర వర్ణాన్ని నిషేధించడం అయింది. ఓకేనా? నెక్స్ట్, ఉపనిషత్తుల ప్రకారము వేదకాలంలో బోధనా పద్ధతులు ఏమిటంటే ఉపనిషత్తుల ప్రకారము వేదకాలంలో కొన్ని బోధనా పద్ధతులు ఉండేవి. అవేంటవి? శ్రవణం, మననం, నిధిధ్యాసనం. అర్థమైందా? శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనేటువంటి కొన్ని బోధనా పద్ధతులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్, ప్రాచీన కాలంలో ఒక సమయంలో ఒక విద్యార్థికి మాత్రమే బోధించేటువంటి పద్ధతిని ఏమంటారంటే, అంటే ప్రాచీన కాలంలో ఒక సమయంలో ఒక విద్యార్థికి మాత్రమే బోధించేటువంటి పద్ధతిని వ్యక్తిగత బోధన అంటారు. ఏమంటారు? వ్యక్తిగత బోధన అంటారు. నెక్స్ట్, బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం పూర్తి చేస్తే కానీ, బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం పూర్తి చేస్తే కానీ స్త్రీ వివాహానికి అర్హురాలు కాదు అని పేర్కొన్నటువంటి వేదం ఏంటిది? అథర్వణ వేదము. అంటే బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం పూర్తి చేస్తే కానీ స్త్రీ అని వివాహానికి అర్హురాలు కాదు అనేటువంటి, అంటే మన వివాహాన్ని దేంతో ముడిపెట్టారు? ఒక విద్యతో ముడిపెట్టారు. అంటే వేదాధ్యయనం పూర్తి చేస్తే కానీ, వేదాల యొక్క అధ్యయనం పూర్తి చేస్తే కానీ స్త్రీ వివాహానికి అర్హురాలు కాదని మనకి ఏ వేదం తెలియజేస్తుంది? అథర్వణ వేదం తెలియజేస్తుంది. ఓకేనా? నెక్స్ట్, స్త్రీకి ఉపనయనార్హతను నిషేధించిన స్మృతి ఏది అంటే మనుస్మృతి.
స్త్రీకి ఉపనయనం అనేటువంటిది లేదు. అది నిషేధించినటువంటి స్మృతి ఏంటది? మనుస్మృతి. నెక్స్ట్, ప్రాచీన కాలం నాటి విద్యారంగంలో బోధన భాషగా ఉపయోగించిన భాష ఏదంటే సంస్కృతము. ప్రాచీన కాలం నాటి విద్యారంగంలో మనకు ఒక బోధన భాషగా ఉపయోగించిన ఒక భాష ఉండేది. ఆ భాష ఏంటది? సంస్కృతం. నెక్స్ట్, క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు తన అద్వైత సిద్ధాంతాన్ని మొదట ఎక్కడ ప్రతిపాదించాడు అంటే క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు తన అద్వైత సిద్ధాంతాన్ని మొదట వారణాసిలో ప్రతిపాదించాడు. ఎక్కడ ప్రతిపాదించాడు? వారణాసిలో. నెక్స్ట్, మధ్యయుగంలో మహమ్మదీయుల దాటికి తట్టుకొని ఆధునిక యుగంలో ఆంగ్లేయుల విద్యా విధానానికి సమాంతరంగా నిలిచి ఈనాటికి ప్రసిద్ధమై ఉన్న ప్రాచీన విద్యా కేంద్రం ఎక్కడ ఉంది అంటే వారణాసిలో ఉంది. ఎక్కడుంది? వారణాసిలో ఉంది. అంటే మధ్యయుగంలో మహమ్మదీయుల దాటికి తట్టుకొని ఆధునిక యుగంలో ఆంగ్లేయుల విద్యా విధానానికి సమాంతరంగా నిలిచి ఈనాటికి ప్రసిద్ధమై ఉన్నటువంటి ఒక ప్రాచీన విద్యా కేంద్రము ఎక్కడ ఉంది అంటే వారణాసిలో ఉంది. ఎక్కడుంది? వారణాసిలో ఉంది. నెక్స్ట్, ఇప్పుడు నాడియాను ప్రాచీన కాలంలో ఏమని పిలిచేవారంటే నవద్వీపం అని పిలిచేవారు. అంటే ఇప్పుడు మనం నాడియా అని పిలుస్తున్నాం, కానీ అది ప్రాచీన కాలంలో ఏమని పిలిచేవారు? నవద్వీపం అని పిలిచేవారు. నెక్స్ట్, దక్షిణ భారతదేశంలో ఏ ప్రాంతాల్లో ప్రాచీన వైదిక సాంప్రదాయ విద్యా కేంద్రాలు వెలిసాయి అంటే మనకి దక్షిణ భారతదేశంలో ఏ ప్రాంతాల్లో ప్రాచీన వైదిక సాంప్రదాయ విద్యా కేంద్రాలు ఉన్నాయంటే కంచి, మధుర, మల్కాపురం మొదలైన చోట్ల మనకి ప్రాంతీయ అంటే ప్రాచీన వైదిక సాంప్రదాయ విద్యా కేంద్రాలు అనేవి ఉన్నాయిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, కంచి ప్రజలకు విద్య పట్ల గల అభిమానాన్ని ప్రశంసించిన చైనా యాత్రికుడు ఏంటంటే హుయాన్ సంగ్ అనేటువంటి శాస్త్రవేత్త కంచి ప్రజలకు విద్య పట్ల గల అభిమానాన్ని మనకి అంటే కంచి అట్లా ప్రజలకు విద్య గల అభిమానాన్ని ప్రశంసించినటువంటి చైనా యాత్రికుడు అంటే హుయాన్ సంగ్ అనేటువంటి శాస్త్రవేత్తగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, మన దేశంలో ఆర్య సంప్రదాయంతో పాటు జైన, బౌద్ధ సంప్రదాయ విద్యా విధానాలు ఏ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యాయంటే 6వ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యాయి. అంటే ఆర్య సంప్రదాయంతో పాటు జైన, బౌద్ధ సంప్రదాయాలు కూడా మనకి ఈ విద్యా విధానాలు అనేవి ఏ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యాయి? 6వ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యాయి. నెక్స్ట్, హిందూ సంప్రదాయ విద్యా విధానంలో ఎవరికి గుత్తాధిపత్యం ఉండేదంటే బ్రాహ్మణులకి గుత్తాధిపత్యం ఉండేది. అంటే వాళ్ళదే పై చేయిగా ఉండేది. హిందూ సంప్రదాయ విద్యా విధానంలో బ్రాహ్మణులకే గుత్తాధిపత్యం అనేది ఉండేది. నెక్స్ట్, జైన బౌద్ధ మతాలు ప్రచార సాధనంగా వాడుకున్న భాష ఏది అంటే ప్రాకృతము. దీన్నే పాలి లేదా పైశాచి అని అంటారు. జైన బౌద్ధ మతాలు ప్రచార సాధనంగా వాడుకున్నటువంటి భాష ఏదంటే ప్రాకృతము. దీన్ని ఏమనేవాళ్ళు? ప్రాకృత భాష లేదా పాలి భాష లేదా పైశాచి భాష అనేవాళ్ళు. ఓకేనా? నెక్స్ట్, రసాయన వైద్యశాల అభివృద్ధికి కృషి చేసినటువంటి బౌద్ధాచార్యుడు ఎవరు అంటే నాగార్జునుడు. రసాయన వైద్య శాస్త్రాల అభివృద్ధికి కృషి చేసినటువంటి బౌద్ధాచార్యుడు ఎవరు? నాగార్జునుడు. ఎవరు? నాగార్జునుడు. నెక్స్ట్ త్రిపీఠకాలలో, త్రిపీఠకాలంటే మూడు పీఠకాలలో ఏ పీఠకము ఆచార్యుడిని తండ్రిలాగా భావించాలని పేర్కొంటుంది? అంటే వినయ పీఠకం అనేటువంటిది ఆచార్యుడిని తండ్రిలాగా భావించాలని మన త్రిపీఠకాల్లో మనకి ఈ వినయ పీఠకం తెలియజేస్తుంది. నెక్స్ట్ ప్రాచీన ఆర్య సంప్రదాయంలోని ఉపనయన కర్మతో పోల్చదగిన జైన బౌద్ధ సంప్రదాయంలోని విద్యార్థి దశకు సంబంధించిన ఉత్సవం ఏది? అంటే ప్రాచీన ఆర్య సంప్రదాయంలోని ఉపనయన కర్మతో పోల్చదగినటువంటి జైన బౌద్ధ సంప్రదాయాల్లోని విద్యార్థి దశకు సంబంధించిన ఉత్సవం ఏంటంటే పబ్బజ్జ. అంటే అప్పుడు పబ్బజ్జ ఎలాగో మనకి ఉపనయన కర్మ అలా విధంగా ఉండేది. ఓకేనా? నెక్స్ట్ విద్యా చరిత్రకు సంబంధించినటువంటి వెర్నాన్ మలన్సన్ అనేటువంటి రచించిన గ్రంథం ఏంటంటే కంపారిటివ్ ఎడ్యుకేషన్ అనేటువంటి గ్రంథం రాశాడు. ఎవరైనా ఇది దేనికి సంబంధించింది? కంపారిటివ్ ఎడ్యుకేషన్ విద్యా చరిత్రకు సంబంధించింది. ఎవరు రాశారు దీన్ని? వెర్నాన్ మలన్సన్ అనేటువంటి రాసినటువంటి గ్రంథమైన. నెక్స్ట్ 1917 విప్లవం తర్వాత శీఘ్రంగా విద్యను వ్యాపింపజేయడానికి సోవియట్ ప్రభుత్వం నిర్వహించిన ఉత్సవం పేరేమిటంటే స్ప్రింగ్ ఫెస్టివల్ అనేటువంటి ఉత్సవం. 1917 విప్లవం తర్వాత శీఘ్రంగా విద్యను వ్యాపింపజేయడానికి సోవియట్ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఉత్సవం పేరంటే స్ప్రింగ్ ఫెస్టివల్ అనేటువంటి ఉత్సవం. నెక్స్ట్ బౌద్ధ సంప్రదాయ విద్యకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయాలు ఏమంటే నలంద తక్షశిల విశ్వవిద్యాలయం. బౌద్ధ సంప్రదాయ విద్యకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయాలు ఎక్కడున్నాయంటే నలంద తక్షశిల విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ తక్షశిల విశ్వవిద్యాలయం ఈనాటి ఏ నగరానికి సమీపంలో ఉందంటే తక్షశిల విశ్వవిద్యాలయం ఇప్పటికీ కూడా మనకి ఏ నగరానికి సమీపంలో ఉంది? పెషావర్ నగరానికి సమీపంలో ఉంది. ఎక్కడ? పెషావర్ నగరానికి సమీపంలో ఉంది. నెక్స్ట్ ఆసియా ఖండంలోని వివిధ దేశాల నుంచి విద్యార్థులను ఆకర్షించిన ప్రాచీన విశ్వవిద్యాలయం ఏది అంటే తక్షశిల విశ్వవిద్యాలయం. అంటే ఆసియా ఖండంలోనే వివిధ దేశాల నుంచి విద్యార్థులు మనకి ఆకర్షించినటువంటి కొన్ని విశ్వవిద్యాలయాలు ఉంటాయి. ఆ ప్రాచీన విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే తక్షశిల విశ్వవిద్యాలయము. దాన్ని ఇది పెషావర్ నగరానికి సమీపంలో ఉంది. నెక్స్ట్ ఈ తక్షశిల విశ్వవిద్యాలయంలో ఆచార్యులు బౌద్ధ సిద్ధాంతాలనే కాకుండా 3 వేదాలను కూడా బోధించారు. వారు బోధించని వేదం ఏది? ఋగ్వేదము. అంటే మొత్తం మనకి వేదాలు 4. ఈ 4 వేదాల్లో 3 వేదాలను మాత్రమే వాళ్ళు బోధించారు. బోధించని ఇంకొక వేదం ఏంటంటే ఋగ్వేదాన్ని వాళ్ళు బోధించలేదు. అంటే తక్షశిల విశ్వవిద్యాలయాల ఆచార్యులు బోధించినటువంటి 3 వేదాలను కాకుండా 4వ వేదం ఒకటి బోధించలేదు. అదేంటదే? ఋగ్వేదం అనేటువంటి వేదం.
నెక్స్ట్, పాటలీపుత్ర నగరానికి సమీపంలో నలంద బౌద్ధ విహారాన్ని ఏ శతాబ్దంలో ప్రారంభించడమైందంటే క్రీస్తు శకం 14 శతాబ్దంలో ప్రారంభించారు. అంటే పాటలీపుత్ర నగరానికి సమీపంలో నలంద బౌద్ధ విహారాన్ని ఏ శతాబ్దంలో ప్రారంభించారు అంటే క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ప్రారంభించారు. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానంలో విద్యార్థుల్లో హేతువాద దృక్పథాన్ని, స్వతంత్రంగా ఆలోచించే శక్తిని పెంపొందించడానికి ఏ పద్ధతిని అమలు చేశారు? బౌద్ధ విద్యా విధానంలో విద్యార్థుల్లో హేతువాద దృక్పథాన్ని, స్వతంత్రంగా ఆలోచించే శక్తిని పెంపొందించడానికి ఏ పద్ధతిని అమలు చేశారంటే చర్చా పద్ధతిని అమలు చేశారు. ఏ పద్ధతిని అమలు చేశారు? చర్చా పద్ధతిని. నలంద విశ్వవిద్యాలయానికి అనుబంధంగా 3 పెద్ద భవనాల్లో ఉన్న గ్రంథాలయం పేరేంటంటే నలంద విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయానికి అనుబంధంగా 3 పెద్ద భవనాల్లో ఉన్నటువంటి గ్రంథాలయం ఉంది. దాన్ని ఏమంటారు? ధర్మగంజ్ అనేటువంటి గ్రంథాలయం. ఏంటది? ధర్మగంజ్ అనేటువంటి విశ్వవిద్యాలయానికి దగ్గరలో ఉన్నటువంటి 3 భవనాల్లో ఉన్నటువంటి గ్రంథాలయం ఏంటది? ధర్మగంజ్ అనేటువంటి గ్రంథాలయం. నెక్స్ట్, భారతీయ విద్య మూర్ఖమైన పాత సూత్రాలపైన, సంకుచితమైన కుల వ్యవస్థపైన నిర్మితమైంది. ఈ కారణంగా శాస్త్రీయ విజ్ఞానాభివృద్ధికి, సాంకేతిక వికాసానికి భారత జాతి దూరమైంది అని పేర్కొన్న వారెవరు? FP Graves. FP Graves అంటే భారతీయ విద్యా మూర్ఖమైన మత సూత్రాలపైన, సంకుచితమైన కుల వ్యవస్థపైన నిర్మితమైంది అని, ఈ కారణంగా శాస్త్రీయ విజ్ఞానాభివృద్ధికి, సాంకేతిక వికాసానికి భారత జాతి దూరమైంది అని పేర్కొన్న వారెవరు? ఎఫ్సి గ్రేవ్స్ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్, ప్రాచీన సంప్రదాయ విద్య ఏ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చింది అంటే సామాజిక నీతికి, శీల నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చింది. ప్రాచీన సంప్రదాయ విద్య ఏ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చింది? సామాజిక నీతికి, శీల నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఓకేనా? నెక్స్ట్, మధ్యయుగంలో హిందూ విద్యా విధానానికి పోటీగా వచ్చినటువంటి కొత్త విద్యా విధానం ఏది? మధ్యయుగంలో హిందూ విద్యా విధానానికి పోటీగా వచ్చినటువంటి కొత్త విద్యా విధానం ఏదంటే ఇస్లాం లేదా మహమ్మదీయ సంప్రదాయ విద్యా విధానం. ఇస్లాం లేదా మహమ్మదీయ సంప్రదాయ విద్యా విధానం అనేది మనకి మధ్యయుగంలో హిందీ విద్యా విధానానికి మనకు పోటీగా వచ్చినటువంటి ఈ విధానం సంప్రదాయ విద్యా విధానం. ఓకేనా? నెక్స్ట్ బిట్, బంగారం దానం చేయడం కంటే ఒక బాలుడికి విద్యా దానం చేయడం ఉత్తమ కార్యం అనేది ఎవరి అభిప్రాయం అంటే మహమ్మద్ ప్రవక్త యొక్క అభిప్రాయం. అంటే బంగారం దానం చేయడం కంటే ఒక బాలుడికి విద్యాదానం చేయడం ఉత్తమ కార్యం అనేది ఎవరి అభిప్రాయము? మహమ్మద్ ప్రవక్త అభిప్రాయము. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.